హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది థింక్ అబౌట్ hidden truths. మనం భారతదేశ గౌరవం గురించి, దేశభక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక మతానికి పరిమితం కాకుండా మనం మాట్లాడాలి. మనం ఒక నిజం గురించి తెలుసుకుందాం. ఇండియన్ ఆర్మీలో ముస్లింలు, క్రైస్తవులు ఉన్నారా లేదా అని. మన దేశం ఒక మతానికి సంబంధించింది కాదు. మన దేశం, మన రాజ్యాంగం మత సామరస్యాన్ని ఎలా ప్రోత్సహిస్తుందో చూద్దాం. భారత రాజ్యాంగం అన్ని మతాలను సమానంగా చూడాలని చెబుతుంది. భారత ఆర్మీ కూడా అదే సూత్రాన్ని పాటిస్తుంది. భారత పౌరుడు ఎవరైనా సరే, హిందూ, ముస్లిం, క్రైస్తవుడు, సిక్కు, బౌద్ధుడు, అర్హతలున్నవారు ఎవరైనా సరే భారత సైన్యంలో చేరవచ్చు. భారత సైన్యంలో ముస్లింలు నమాజ్ చదువుతారు, హిందువులు పూజ చేస్తారు, క్రైస్తవులు ప్రార్థనలు చేస్తారు. కానీ చివరికి అందరూ భారతమాతకి జై కొడతారు. అబ్దుల్ హమీద్ 1965లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంలో భారతదేశ సైన్యంలో పోరాటం చేసిన వీరుడు. ఇతను పాకిస్తాన్కు సంబంధించిన అమెరికన్ ప్యాట్ 8 ట్యాంకులను విధ్వంసం చేసిన వీరుడు. 9వ ట్యాంకును ధ్వంసం చేస్తూ వీర మరణం పొందాడు. ఇతను తన సొంత జీవితాన్ని త్యాగం చేసి తన సైనిక సహచరులను కాపాడాడు. ఇతని త్యాగానికి గుర్తుగా భారత ప్రభుత్వం భారతదేశపు అత్యున్నత యుద్ధ వీరచక్రను ఇచ్చి పురస్కరించింది. ఆయన స్మృతిగా పంజాబ్లో స్మారక స్థలం కూడా ఉంది. జమీర్ ఉద్దీన్ షా ముస్లిం, భారత ఆర్మీలో అత్యున్నత పదవైన లెఫ్టినెంట్ జనరల్గా పనిచేశాడు. ఇతను 1971 యుద్ధంలో పాల్గొన్నాడు. ఈయన సేవకు భారత సైన్యంలో అధికారుల సామర్థ్యాన్ని చూపించాయి. Major general Ian Cardozo Christian, major జనరల్గా పనిచేశాడు. 1971 భారత పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధం జరిగే సమయంలో తన కాలు కోయించుకోవాల్సిన పరిస్థితుల్లో తనే స్వయంగా తన కత్తితో కాలు తొలగించుకున్నాడు. ఎందుకంటే డాక్టర్లు అప్పుడు అందుబాటులో లేరు కాబట్టి. ఆ తర్వాత పై స్థాయిలో ఎదిగిన తొలి వికలాంగ ఆఫీసర్ అయ్యాడు. మేజర్ జనరల్ స్థాయికి ఎదిగాడు. ఈ సైనికులందరూ కూడా మతాన్ని పక్కన పెట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించారని మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ కాశ్మీర్లో పెహల్గాంలో జరిగిన దాడిలో కొంతమంది ఉగ్రవాదులు భారతీయులను చంపేశారు. అయితే చంపింది కొంతమంది ఉగ్రవాదులు. వాళ్ళు మతం అడిగి చంపవచ్చు, కులం అడిగి చంపవచ్చు, జెండర్ అడిగి చంపవచ్చు, ఏ దేశం అని అడిగి చంపవచ్చు, సొంత మతంలో ఉన్నవారిని చంపవచ్చు. వాళ్ళను వాళ్ళు చంపుకోవడానికి కూడా ఏమాత్రం వెనుకాడరు, ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదులు. కానీ మన దేశంలో ఉన్న బత్తాయిలమైన మనం ఉగ్రవాదులం కాదు కదా. మనం ఎందుకు ఆ ఉగ్రదాడిని మత కోణంలో చూడాలి? వాళ్ళు మన దేశంలో ఉన్న ప్రజల మీద దాడి చేస్తారు, మన దేశం మీద దాడి చేస్తారు. కానీ అందులో చనిపోయింది ముస్లింలా, క్రైస్తవులా, హిందువులా అని పత్తాపురం చేయడం మనకు అవసరమా?
అలా చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? దేశంలో మత గొడవలు సృష్టించి దేశ సమగ్రతను, సమైక్యతను భంగం కలిగించడం కాకపోతే ఇలాంటి వాళ్ళనే కదా మనం దేశద్రోహులు అని పిలవవలసింది. భారత సైన్యంలో ఉన్న ఎంతోమంది ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉంటూ వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా ఈ దేశాన్ని కాపాడుతుంటే, దేశంలో ఉన్న ఈ డ్రామా రచక దేశద్రోహులు మాత్రం వాళ్ళ పెళ్ళాం పిల్లలతో, మొగుళ్లతో ఇంట్లో తింటరు, పంటరు. ఇలాంటి వాళ్ళను చెప్పులతో కొట్టాలి. భారత సైన్యంలో ఉన్న ముస్లిం, క్రైస్తవుల, సిక్కుల చెప్పులను, షూస్లను తీసుకొచ్చి ఈ డ్రామా రచకులను కొట్టాలి. అప్పుడైనా సరే వీళ్లకు బుద్ధొస్తుందేమో చూడాలి. జై హింద్.